అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seedha mucchata. ఏం రోగాలు పాడైతున్నాయి, ఓటి ఓ తోటి మోపైతున్నది. మొన్నటిదాకా కరోనా ఉండే, ఇప్పుడు మళ్ళా కోళ్ళకు కొత్త గత్తర లేచింది. లక్షల కోళ్ళు పుట్ట పుట్ట జీవిస్తున్నాయి. ఇప్పుడు చికెన్ తింటే మనుషులకు కూడా ఆ రోగాలు రావచ్చని చికెన్ తినుడు కొన్నొద్దులు బంద్ పెట్టాలి అని అంటుండ్రు ఆఫీసర్లు. ఆంధ్రాల కోళ్ళకు వచ్చిన గత్తర బీమారి పెద్ద పరిశానే చేస్తుంది. ఏపీలో చాలా జిల్లాల్లో కోళ్లకు బర్డ్ ఫ్లూ రోగం దాకి లక్షల కోళ్లు జీవిడుస్తున్నాయి. పౌల్ట్రీ ఫారాలు నడిపించేటోళ్ళు బొచ్చగొట్టుకొని ఏడ్చుడైతున్నది. రోగం వచ్చిన కోళ్లను వట్టిగా దాకిన డేంజరేనట. కరోనా టైంలో వేసుకున్నట్టు నిలువున బయో సూట్లు వేసుకొని పోయి వాటిని బొందబెట్టుడో కాలబెట్టుడో చేయాలనట. అంత డేంజర్ బీమారట అది. ఇక పాలి రాష్ట్రంలో అట్లా అయ్యే వరకు ఏపీ నుంచి telangana కు కోళ్ల రవాణా కాకుండా ఆఫీసర్లు ఏడికాడ చెక్ పోస్టులు పెట్టి అడ్డుకుంటాండ్రు. telangana లో బర్డ్ ఫ్లూ ఏం లేదు కానీ ఆ నుంచి వచ్చిన కోళ్లతోటి అంటుకుంటే పరిశాను అని ముందు జాగ్రత్తలు తీసుకుంటాండ్రు. ఇక అటు జనాలకు చికెన్ తినొద్దు అనే వాట్సాప్ మెసేజ్లు వైరల్ అయ్యే వరకు చికెన్ తినుడు చాలా మంది బంద్ పెడుతుండ్రు. ఏపీలనైతే సర్కారే ఖుద్దు చికెన్ తినొద్దని జనాలకు ఆర్డర్ పాస్ చేసింది. telangana లో కూడా చికెన్ తినొద్దని చెప్పలే గానీ జాగ్రత్తగా ఉండుండ్రి అని సర్కార్ ఆర్డర్ ఇచ్చింది. ఏ కోడి ఏ నుంచి వస్తుందో తెలియదు కాబట్టి ఆరోగ్యం కోసమన్నా కొన్నొద్దులు పారం కోళ్ళు తినుడు బంద్ చేస్తేనే మంచిదంటుండ్రు డాక్టర్లు కూడా.